I welcome you all to the world of English language, the RISE, son of Sri Chinnamadappa garu. Respected sirs, madams, and respected to everyone. As usually నా సెషన్ స్టార్ట్ చేసే ముందు నాకు జీవిత పాఠాలు నేర్పించినటువంటి నా తండ్రి గారిని స్మరించుకుంటూ, నా తండ్రి గారికి పాదాభివందనం తెలియజేసుకుంటూ, అలాగే నా వీడియో చూస్తున్నటువంటి వ్యూయర్స్, ఎక్స్క్లూజివ్గా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్ అయినటువంటి వారి యొక్క తల్లి తండ్రికి ప్రత్యేకంగా నమస్కరించుకుంటూ I start my today's class. మరి ఈరోజు క్లాస్లో మనం ఏం నేర్చుకోబోతున్నాం? Yesterday I had given a word. నిన్న మీకు ఒక వర్డ్ ఇచ్చా, ఒక ప్రామిస్ చేశాను నేను. Every day will be there a session. ప్రతిరోజు ఒక క్లాస్ ఇస్తాను యూట్యూబ్లో అని చెప్పాను. ఎస్టర్డే we had seen, మనం నిన్నటి క్లాస్లో చూసాం బేసిక్ ఆఫ్ the information. మనం నిన్నటి క్లాసులో బేసిక్ ఆఫ్ the information గురించి తెలుసుకున్నాం. పార్ట్స్ ఆఫ్ స్పీచ్, వాటిని ఎలా వాడాలో నిన్న ఇంట్రొడక్టరీ పార్ట్ ఇచ్చాం. ఆల్రెడీ I told you, ఒకరోజు క్లాస్, ఒకరోజు ప్రాక్టీస్. స్పోకెన్ ఇంగ్లీష్ని ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత బాగా మనకు వస్తుంది. ఒకరోజు క్లాస్ విందాం, ఒకరోజు సిస్టమేటిక్గా different kinds of sets of ప్రాక్టీస్ని తీసుకొని మీ చేతనే ప్రాక్టీస్ చేసి చేయించే విధంగా ఒక బ్యూటిఫుల్ ప్యాటర్న్తో ఈరోజు మీ ముందుకు వచ్చాను. ఈరోజే కాదు, every day I will be with you. ప్రతిరోజు మీతో ఉంటాను. ఒకరోజు క్లాస్, ఒకరోజు practice. And today we are going to look at this the second day practice. మనం ఈరోజు సెకండ్ డేలో ఉన్నాం, ప్రాక్టీస్ క్లాస్ ఫస్ట్ ప్రాక్టీస్లో ఉన్నాం. మరి ఈ రోజు ఏం నేర్పించబోతున్నాను? It's a beautiful spoken English concept. Spoken ఇంగ్లీష్లో మనము తరచుగా రెగ్యులర్గా మనం ఎక్కువగా ఇలా మాట్లాడుతూ ఉంటాం. తెలుగులో మీరు ఇలా అంటుంటాం చూసారా, మనం అలా ఎలా వెళ్ళిపోయారు వాళ్ళు, అలా ఎలా అతను ఫెయిల్ అయ్యాడు, అలా ఎలా వాళ్ళు అంత రిచ్ అయిపోయారు, అట్లెట్లా వాళ్ళు మర్చిపోతారు, అలా ఎలా అన్నా కూడా అట్లెట్లా అన్నా కూడా తెలుగులో అటు ఇటు అంటూ ఉంటారు. అట్లెట్లా అనేదాన్ని అలా ఎలా, అలా ఎలా వెళ్ళిపోయారు, అలా ఎలా మీరు నన్ను పార్టీకి పిలవకుండా మీరే పార్టీ చేసుకుంటారు, అలా ఎలా నువ్వు ఇంగ్లీష్ అంత బాగా మాట్లాడగలుగుతున్నావు, అలా ఎలా నువ్వు ఇంగ్లీష్ అంత బాగా మాట్లాడగలుగుతున్నావు, అలా ఎలా నువ్వు ఇంగ్లీష్ ఇంత ఈజీగా బోధించగలుగుతున్నారు సార్, అలా ఎలా, అలా ఎలా అని మనం అంటూ ఉంటాం. అలా ఎలా వాళ్ళు పాస్ అయ్యారు, అలా ఎలా వాళ్ళు వాళ్ళని తిడతారు, అలా ఎలా వాళ్ళు అలుగుతారు. ఇట్లా మనం ఏ సెంటెన్స్ అయినా కూడా ఈజీగా చెప్పొచ్చు, ఫ్లెక్సిబుల్గా చెప్పొచ్చు. Just we have to know one phrase. ఒక్క ఫ్రేజ్ తెలుసుకుంటే థౌజండ్స్ ఆఫ్ సెంటెన్సెస్ మీ చేత ప్రాక్టీస్ చేయించే విధంగా ఆల్ ఇన్ వన్ బుక్లో నుంచి ప్రాక్టీస్ సెట్ కూడా మీకు ఇప్పుడే చూపించబోతున్నాను ఈ క్లాస్లో. మరి ఏంటి అంటే ఆ phrase already number of examples రాశాను. That is called how come. How come how come అనేది ఇదొక ఫ్రేజ్, టూ వర్డ్స్ కలిపినది, ఇదొక ఫ్రేజ్. How come యాక్చువల్గా తెలుగు మీనింగ్ మనం గ్రామర్ ప్రకారంగా తీసుకుంటే హౌ అంటే ఎలా, కమ్ అంటే రావడం, ఎలా రావడం అనే మీనింగ్ కాదు, ఎలా రావడం అనే మీనింగ్ కాదు. దీని యొక్క ఎగ్జాక్ట్ మీనింగ్ తెలుగులో అలా ఎలా, అలా ఎలా, అలా ఎలా, అలా ఎలా వాళ్ళు వెళ్ళిపోతారు, అలా ఎలా వాళ్ళు మాట్లాడతారు, అలా ఎలా నువ్వు నేర్చుకుంటావు, అలా ఎలా అతను ఫెయిల్ అయ్యాడు, అలా ఎలా వాళ్ళు బాగా చదువుతారు, అలా ఎలా అతను అంత బాగా ఇంగ్లీష్ మాట్లాడతాడు. సో ఇట్లా ఏ సెంటెన్స్ అయినా కూడా మనం చెప్పొచ్చు ఈ how come అనే ఒక్క ఫ్రేజ్ తీసుకొని. How come అనేది ఒక ఫ్రేజ్, దీంతో మనం సెంటెన్సెస్ ఈజీగా చేయొచ్చు, సింపుల్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. ఫస్ట్ మన how come అంటే అలా ఎలా, వై అంటే ఎందుకు అనే మీనింగ్, అలా ఎలా, why. What happen something, ఏదైనా జరిగినప్పుడు ఆశ్చర్యంగా మనం కొన్ని ఎక్స్ప్రెస్ చేస్తుంటాం. ఆశ్చర్యాన్ని, అవునా అలా ఎలా యాక్సిడెంట్ అయింది, అవునా అలా ఎలా చనిపోయారు, అవునా అలా ఎలా జరిగింది, అబ్బో అవునా అలా ఎలా, ఇలా అంటూ ఉంటాం. కొన్ని యాక్షన్స్ మనం చెప్తూ ఉంటాం. అప్పుడు చెప్పాల్సి వచ్చినప్పుడు how come అనే ఒక ఫ్రేజ్ గుర్తుపెట్టుకుంటే చాలు, ఈజీగా సెంటెన్సెస్ తయారు చేయొచ్చు. మీకు నేను ఇప్పుడు ఎగ్జాంపుల్స్ చూపించబోతున్నాను, ఒక్కసారి చూడండి. For example first one, how come you didn't call me. How come you didn't call me, అలా ఎలా నువ్వు నాకు ఫోన్ చేయలేదు. ఫర్ ఎగ్జాంపుల్ మనం అంటాం, అలా ఎలా నువ్వు నాకు నిన్న ఫోన్ చేయలేదు, అలా ఎలా నువ్వు నాకు నిన్న ఫోన్ చేయలేదు అని చెప్పాల్సి వస్తే, అలా ఎలా నువ్వు నాకు ఫోన్ చేయలేదు, అలా ఎలా నువ్వు నాకు ఫోన్ చేయలేదు అంటే how come you didn't call me, how come you didn't call me, అలా ఎలా నువ్వు నాకు ఫోన్ చేయలేదు, అలా ఎలా నువ్వు నాకు ఫోన్ చేయలేదు, నువ్వు నాకు ఫోన్ చెయ్యలేదు, ఫోను చెయ్యలేదు.
చెయ్యలేదు, చెయ్యలేదు. డిడ్ అంటే పాస్ట్ టెన్స్ కదా, డిడింట్ అంటే నెగిటివ్, డిడింట్ అంటే చెయ్యలేదు. యు అంటే నువ్వు, you didn't call me, నువ్వు నాకు ఫోన్ చేయలేదు. How come అంటే అలా ఎలా నువ్వు నాకు ఫోన్ చేయలేదు. You didn't call me అంటే నువ్వు నాకు ఫోన్ చేయలేదు. How come you didn't call me, simple. అలా ఎలా నువ్వు నాకు ఫోన్ చేయలేదు, అలా ఎలా నువ్వు అక్కడికి వెళ్ళావు, అలా ఎలా నువ్వు అక్కడికి వెళ్ళావు. How come you did go there, how come you did go there, or how come you went there, how come you went there. నువ్వు అలా ఎలా అక్కడికి వెళ్ళావు, అలా ఎలా నువ్వు అక్కడికి వెళ్ళావు, సింగిల్గా ఎందుకు వెళ్ళావు అక్కడికి, అలా ఎలా వెళ్ళావు నువ్వు అక్కడవే, ఇబ్బంది అని తెలుసు కదా నీకు అంటాం. అలా ఎలా వెళ్ళావు, how come you went there. So like this one. Next second చూడండి, how come you are late today. అలా ఎలా ఈరోజు లేట్ అవుతావు, అలా ఎలా ప్రతిరోజు రెగ్యులర్గా టైం టు టైం వస్తాడు అనుకుందాం, టైం టు టైం క్లాస్కి వస్తాడు పిల్లాడు, ఈరోజు లేట్ అయింది. లేదా ఒకసారి టైం టు రెగ్యులర్గా టైం టు టైం మనకు క్లాసెస్కి వస్తాడు సార్, ఒక్కసారి రెగ్యులర్గా క్లాసెస్ అటెండ్ చేస్తాడు, ఒక రోజు లేట్ అవుతుంది, ఈరోజు లేట్ అవుతుంది. అలా ఎలా లేట్ అవుతావు నువ్వు ఈరోజు, ఎప్పుడు నువ్వు అలా టైం మిస్ చేయవే, పర్ఫెక్ట్గా ఉంటావు కదా, అలా ఎలా టైం లేట్ అయింది నీకు ఈరోజు అంటే, ఈరోజు టైం అలా ఎలా అంటే అలా ఎలా టైం లేట్ అయింది, లేట్ అవుతుంది అని చెప్పాల్సి వస్తే how come you are late today, అలా ఎలా ఈరోజు నీకు ఆలస్యం అవుతుంది, అలా ఎలా అలా ఎలా ఈరోజు నీకు ఈరోజు నీకు ఆలస్యం అవుతుంది, ఆలస్యం అవుతుంది, ఆలస్యం ఆలస్యం అవుతుంది, అలా ఎలా నీకు ఈరోజు ఆలస్యం అవుతుంది. It is a regular activity, it is a regular activity, common activity, daily activity. మీకు ఆల్రెడీ చెప్పాను do does two hours habitual actions క్లాస్లో do does present actions habitual actions మాట్లాడుతుంది. ఇంకొక ఇంపార్టెంట్ టాపిక్ కూడా అక్కడ నేర్పించాను. Am is are talking about present continuous యాక్షన్సే కాదు, సర్వసాధారణంగా జనరల్గా చేసే పనులు కొన్ని ఉంటాయి మనకి ఇంగ్లీష్లో చెప్పాల్సి వస్తుంది, తెలుగులో ఉంటాయి. వాటిని హ్యాబిచువల్ యాక్షన్స్లో కూడా మనం ఇవే చెప్తాం, యామ్ is ఆరే వాడతాం అని మీకు ఒక నాకు పాయింట్ నేర్పించాను టూ అవర్స్ క్లాస్లో, చక్కటి క్లాస్. అంటే am is are not talking about the present continuous actions, general actions, common actions, routine యాక్షన్స్ని మాట్లాడేటప్పుడు కూడా హ్యాబిచువల్ యాక్షన్స్లో మనం యామ్ is ఆర్ను కూడా వాడతామని అక్కడ నేర్చుకున్నాం, అక్కడ నేర్చుకున్నాం. అంటే అలా ఎలా లేట్ అవుతావు, జనరల్ కదా, కామన్ కదా, how come you are late today, ఈ రోజు నువ్వు అలా ఎలా ఆలస్యం అవుతావు, like this one. Next one, how come you forget my birthday. ఇది చాలా మంది అంటూ ఉంటారు, నా బర్త్డే నువ్వు అలా ఎలా మర్చిపోతావు, నా బర్త్డే నువ్వు అలా ఎలా మర్చిపోతావు అబ్బా, ఈరోజు నా బర్త్డే కదా, ఎలా మర్చిపోతావు నువ్వు అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ మీ ఫ్రెండ్ బర్త్డే అలా ఎలా మర్చిపోతావు నువ్వు బర్త్డే? బెస్ట్ ఫ్రెండ్ అనుకోండి, ఎలా మర్చిపోతావు నా బర్త్డే నువ్వు, అలా ఎలా మర్చిపోతావు? లాస్ట్ ఇయర్ గ్రాండ్ పార్టీ ఇచ్చినాను కదా, ఎలా మర్చిపోతావురా నువ్వు అంట అంటాం. అంటే అలా ఎలా మర్చిపోతావు అని చెప్పాల్సి వస్తే how come you forget my birthday, అలా ఎలా నా పుట్టినరోజు నువ్వు మర్చిపోయావు. How come, అలా ఎలా, అలా ఎలా నా పుట్టినరోజుని మర్చిపోయావు, నా పుట్టిన రోజుని మరచిపోయావు, మరచి మరచిపోయావు, మరచిపోయావు, మరచిపోయావు. How come you forget my birthday, ఎలా మర్చిపోయావు. Next, how come she is so quiet today, అలా ఎలా ఆమె ఈరోజు అంత సైలెంట్గా ఉంది క్లాస్లో. How come, ఎలా ఎలా ఉంది ఆమె, ఎప్పుడు రోజు గోల్ చేస్తూ ఉంటుంది, మాట్లాడుతూ ఉంటుంది అనుకోండి. ఈ పాప ఎందుకు ఈరోజు ఇలా సైలెంట్గా ఉంది, ఈరోజు ఇంత సైలెంట్గా ఉంది, ఈరోజు ఈ పాప ఎందుకు ఈరోజు ఇంత సైలెంట్గా ఉంది అంటాం. అంటే how come she so quiet today, ఎందుకు ఇంత సైలెంట్గా ఉంది, ఇంత సైలెంట్గా ఉంది. అలాగే how come they didn't finish their homework, చూడండి, how come they didn't finish their homework, అలా ఎలా వాళ్ళు హోంవర్క్ పూర్తి చేయలేదు. They didn't finish their homework, they is a subjective pronoun, ఇక్కడ దే వచ్చింది కాబట్టి దేర్ రావాలి. I didn't finish my, I వస్తే మై రావాలి. We didn't finish, ఇక్కడ ప్రొనౌన్ వాడాలి. He didn't his, she didn't her, ఇలా మనం మార్చుకుంటాం, అది మనకు బాగా తెలుసు కాబట్టి. How come they didn't finish their homework, వాళ్ళు అలా ఎలా హోంవర్క్ పూర్తి చేయలేదు, అలా ఎలా వాళ్ళు హోంవర్క్ పూర్తి చేయలేదు. అలాగే how come she got job so easily, అవునా ఆమెకు అలా ఎలా అంత ఈజీగా జాబ్ వచ్చింది, ఆమెకి అలా ఎలా అంత ఈజీగా జాబ్ వచ్చింది. How come she got job, ఆమెకి అంత సులువుగా జాబ్ ఎలా వచ్చింది, అలా ఎలా, అలా ఎలా, అలా ఎలా ఆమెకు అంత సులువుగా, అంత సులువుగా, అంత ఈజీగా జాబ్ వచ్చింది, సులువుగా ఈజీగా జాబ్ వచ్చింది, జాబ్ వచ్చింది, జాబ్ వచ్చింది. అలా ఎలా జాబ్ వచ్చింది అంత ఈజీగా, అంత సులువుగా. How come she got job so easily, how come she got, how come she got job so easily, అలా ఎలా జాబ్ వచ్చింది. అలాగే how come you are not hungry, అలా ఎలా నీకు ఆకలిగా లేదు. How come, how come she is not, how come you are not hungry, అలా ఎలా నీకు ఆకలిగా లేదు. How come she is not hungry, ఆమెకు అలా అలా ఆకలిగా లేదు. So like this one. Next, how come they left early, వాళ్ళు అలా ఎలా తొందరగా వెళ్ళిపోతారు, వాళ్ళు అలా ఎలా, వాళ్ళు అలా ఎలా తొందరగా వెళ్ళిపోతారు? వాళ్ళు అలా ఎలా తొందరగా వెళ్ళిపోతారు? తొందరగా వెళ్ళిపోయారు. They left కదా, వెళ్ళిపోయారు. పాస్ట్ టెన్స్ కదా, వెళ్ళిపోయారు. వాళ్ళు అలా ఎలా తొందరగా వెళ్ళిపోయారు? వాళ్ళు అలా ఎలా తొందరగా వెళ్ళిపోయారు? అలాగే how come you didn't tell me before? How come you didn't tell me before? You tell you didn't tell me before. ఇంతకు ముందే నువ్వు నాకు ఎందుకు చెప్పలేదు అలా? అలా ఎలా నువ్వు నాకు ఇంతకు ముందే చెప్పలేదు? ఇంతకు ముందే ఎందుకు అలా చెప్పలేదు? అలా ఎలా ఎందుకు చెప్పలేదు? So how come you didn't tell me before? Next, how come your phone is switched off? అలా ఎలా నువ్వు ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తావబ్బా? నేను అక్కడికి వస్తానని తెలుసు కదా, నీకు ఆల్రెడీ చెప్పాను కదా నేను. అలా ఎలా నువ్వు ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తావు? అలా ఎలా నువ్వు ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తావు? ఆటోమేటిక్గా ఛార్జింగ్ అయిపోయి ఉంటుంది, స్విచ్ ఆఫ్ అయిపోయి ఉంటుంది. మనం అక్కడికి వెళ్తాం, ఆ పర్సన్ వెతికి వెతికి ఎలాగో పట్టుకుంటాం. పట్టుకున్న తర్వాత అతను అంటాం, నేను ఇక్కడికి వస్తానని తెలుసు కదా, అలా ఎలా ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తావు నువ్వు? How come your phone switched off? How come your phone is switched off? అలా ఎలా నీ ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తావు చేసావు? So like this one, how come your phone switched off? అలా ఎలా నీ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసావు? అలా నువ్వు స్విచ్ ఆఫ్ చేసావు. How come she is still awake? అలా ఎలా ఆమె నిద్ర మేల్కొని ఉంది ఇంకా? అలా ఎలా మేల్కొని ఉంటుంది? అలా ఎలా మేల్కొని ఉంటుంది? టైం అయింది కదా, పడుకోవాలి కదా, అలా ఎలా మేల్కొని ఉంది ఇంకా? Like this one. Next, how come she didn't come to the party? ఆమె అలా ఎలా పార్టీకి రాలేదు? రావాలి కదా ఆమె, ఎందుకు రాలేదు ఆమె? అలా ఎలా ఎందుకు రాలేదు? అలా ఎలా పార్టీకి రాలేదు ఆమె? అలా ఎలా ఎందుకు రాలేదు పార్టీకి? ఇలా అంటే how come she didn't come to the party? ఆమె పార్టీకి అలా ఎలా ఎందుకు రాలేదు? అలా ఎలా ఎందుకు రాలేదు? So like this one. అలాగే how come you look so happy every day? ఇది మనం చాలా సందర్భాల్లో చాలా మంది అంటుంటారు. How come you look so happy every day? నువ్వు ప్రతిరోజు చాలా సంతోషంగా అలా ఎలా ఎందుకు ఎలా కనపడతావు, ఎలా కనపడతావు? చాలామంది అంటూ ఉంటారు, రోజు సంతోషంగా కనపడతాడు వాడు. అలా ఎలా సంతోషంగా రోజు ఉంటాడు, ఎలా ఉంటాడు రోజు వాడు అంత సంతోషంగా ఉంటాడు, ఎప్పుడు చూసినా సంతోషంగా నవ్వుతూ కనపడతాడు, అలా ఎలా అలా ఎలా సాధ్యం వాడికి అంటే అంటూ ఉంటాము. అలాంటప్పుడు how come you look so happy every day? How come he looks so happy every day? అతను అలా ఎలా సంతోషంగా కనపడతాడు ఎవ్రీ ప్రతిరోజు ప్రతిరోజు. How come he looks so happy every day? అతను ప్రతిరోజు అంత సంతోషంగా అలా ఎలా కనపడతాడు? How come she looks so happy every day? ఆమె ప్రతిరోజు అంత సంతోషంగా అలా ఎలా కనపడుతుంది? ఎంత బాగుందో చూడండి. Next, how come they don't like biryani? How come they don't like biryani? అలా ఎలా వాళ్ళు బిర్యానీ ఇష్టపడరు? ఎవరైనా బిర్యానీ ఇష్టపడతారు. మనం ఒకవేళ వెళ్ళామనుకోండి, మా ఫ్రెండ్స్ వెళ్ళాం, ఒక రెస్టారెంట్కి వెళ్ళాం, అక్కడ మనము మన ఫ్రెండ్స్ కలిసి ఫ్రెండ్స్తో కలిసి మనం ఆర్డర్ చేశాం. ఒకరున్నారు అక్కడ ఉన్నటువంటి గ్రూప్లో, వాళ్ళు అన్నారు వాళ్ళకి బిర్యానీ ఇష్టం ఉండదు అన్నారు. అవునా, బాగా తింటాండ్రే వాళ్ళు, అలా ఎలా వాళ్ళకి బిర్యానీ ఇష్టం ఉండదు, అలా ఎలా బిర్యానీ ఇష్టం ఉండదు? They how come they don't like, వాళ్ళు ఎలా ఎలా అలా ఎలా బిర్యానీ ఇష్టపడరు, బాగా తింటాండ్రు కదా వాళ్ళు, నాన్ వెజ్ ప్రియులు కదా. How come they don't like biryani, అలా ఎలా వాళ్ళు ఇష్టపడరు? Next, how come he became rich, how come how come he became rich, అలా ఎలా వాడు రిచ్ అయ్యాడు, కోటీశ్వరుడు అయ్యాడు. సో అలా ఎలా వాడు మంచి రిచ్ అయ్యాడు చాలా మంది అంటూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ అంటే చాలా చాలా సందర్భాల్లో ఎలా ఎలా నువ్వు అలా ఎలా నువ్వు రిచ్ అయిపోయావు, అలా ఎలా నువ్వు రిచ్ అయిపోయావు, అలా ఎలా నువ్వు ఇంగ్లీష్ మాట్లాడుతున్నావు, అలా ఎలా ఇంత ఈజీగా నువ్వు ఇంగ్లీష్ బోధిస్తున్నావు, అలా ఎలా నువ్వు ఇన్ని బ్రాంచ్లు మెయింటైన్ చేస్తున్నావు. నాకు చాలా మంది అంటారు, I have been maintaining thirty seven branches across these two Telugu states. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ముప్పై ఏడు బ్రాంచ్లు నడుపుతూ ఉన్నా. అందులో భాగంగానే చాలా మంది నన్ను అంటూ ఉంటారు, అలా ఎలా ఒక్కడివే అన్ని బ్రాంచ్లు నడుపుతూ ఉన్నావు, అలా ఎలా నడుపుతూ ఉన్నావు, అలా ఎలా? How come you have been running your organizations different locations, అలా ఎలా డిఫరెంట్ లొకేషన్స్తో నడుపుతూ ఉన్నావు, అలా ఎలా రిచ్ అయ్యావు? How come how come you became rich, how come you became rich, నువ్వు అలా ఎలా రిచ్ అయ్యావు? How come he became rich, అతను అలా ఎలా రిచ్ అయ్యాడు? How come she became rich, ఆమె అలా ఎలా ధనవంతురాలు అయ్యింది? సో ఇలా మన సెంటెన్సెస్ చెప్పుకోవచ్చు. ఇప్పుడు మీకు నేను ఏం చేస్తానంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనకు how come అంటే అలా ఎలా అని బాగా క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను కదా. ఇప్పుడు మనకు మీరు ఏం చేస్తారంటే, మీకు ఇచ్చినటువంటి మీకు ఇచ్చినటువంటి మన ప్రాజెక్ట్ వర్క్ బుక్ ఉంది కదా, మన project work book part C అంటే మూడో బుక్, థర్డ్ బుక్ మనం తీసుకుంటే ఆ థర్డ్ బుక్లో మనం మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ పెట్టాను నేను. మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ నేను page number three hundred and ninety six three ninety six page number three ninety six open చేసుకోండి. మీకు ఇచ్చినటువంటి ప్రాజెక్ట్ వర్క్ బుక్ మంది ఏదైతే ఉందో ఈ బుక్లో page number three hundred ninety six open చేసుకుంటే ఫైవ్ హండ్రెడ్ ఇంగ్లీష్ సెంటెన్సెస్ పెట్టాను. ఒక ఐదు వందలు ఈ బుక్లో ఒక ఐదు వందలు ఇంగ్లీష్ సెంటెన్సెస్ పెట్టాను, ఒక ఐదు వందలు తెలుగు సెంటెన్సెస్ పెట్టాను. థౌజండ్ సెంటెన్సెస్, వెయ్యి వాక్యాలు. All in one project work book open చేసుకోవాలి. ఈ రోజే ప్రాక్టీస్ అయిపోవాలి, పెండింగ్ పెట్టొద్దు, దయచేసి పెండింగ్ పెట్టొద్దు. ఎన్ని ఎగ్జాంపుల్స్ నువ్వు రాస్తే, ఎన్ని ఎగ్జాంపుల్స్ నువ్వు చెప్పగలిగితే Those words and sentences will be stored in your brain, in your mind. మన మెదడులో స్టోర్ అయిపోతాయి. Then you will be going to express your feelings and emotions in the comfortable way wherever the phrase required. మన phrase how come అనే phrase అలా ఎలా అనేది మనకు తట్టింది అనగానే వందల సెంటెన్సెస్ నీ బుర్రలో ఉంటాయి కాబట్టి నువ్వు చెప్పగలుగుతావు. దయచేసి మీరు ఇది ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకొని ఇప్పుడు నేను ఇచ్చేది నేను కొన్ని చెప్తాను, అన్నీ చెప్పను. కొన్ని మీకు యూట్యూబ్లో చూసేవాళ్ళు ఎవరి దగ్గరైనా బుక్ లేదనుకోండి, మీరు వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. లేదు నేను కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను, వాటినైనా మీరు నాకు రాసి కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీ సూచనలు సలహాలు కూడా నాకు కామెంట్ సెక్షన్లో ఇవ్వండి. లేదా నాకు వాట్సాప్ ద్వారా కూడా మీరు మెసేజ్ పెట్టండి. Eight zero triple nine three two three two zero number కూడా మీ సజెషన్స్ ఇవ్వచ్చు. మీరు ఇప్పుడు ఏం చేస్తారంటే కొన్ని మీరు రాయండి, ఇంగ్లీష్లో రాయండి, తెలుగులో చెప్తాను. అలా ఎలా అతను ఫెయిల్ అయ్యాడు, అలా ఎలా అతను ఫెయిల్ అయ్యాడు, అలా ఎలా వాళ్ళు వెళ్ళిపోయారు, అలా ఎలా వాళ్ళు వెళ్ళిపోయారు, అలా ఎలా వాళ్ళు వెళ్ళిపోతారు. ఒకటేమో వెళ్ళిపోయారు అని చెప్పాను, ఒకటేమో వెళ్ళిపోతారు అంటున్నాను. There is lot of difference. ఒకటేమో పాస్ట్ టెన్స్, ఒకటేమో simple present tense. Next one, అలా ఎలా జరిగింది, ఇది కూడా రాయండి. ఫోర్త్ వన్, ఆమెకు అలా ఎలా తక్కువ మార్కులు వచ్చాయి, ఆమెకు అలా ఎలా తక్కువ మార్కులు వచ్చాయి. నెక్స్ట్ వన్, అలా ఎలా అలా ఎలా వాళ్ళు ఇంగ్లీష్ నేర్చుకున్నారు, అలా ఎలా వాళ్ళు ఇంగ్లీష్ నేర్చుకున్నారు. అలాగే నెక్స్ట్ వన్, అలా ఎలా నీకు దాంట్లో తక్కువ మార్కులు వచ్చాయి, అలా ఎలా నీకు దాంట్లో తక్కువ మార్కులు వచ్చాయి, అలా ఎలా నువ్వు ఇంగ్లీష్లో ఫ్లూయెంట్గా మాట్లాడుతున్నావు, ఇది కూడా రాయండి. అలా ఎలా నువ్వు ఇంగ్లీష్లో ఫ్లూయెంట్గా మాట్లాడుతున్నావు, అలా ఎలా మిమ్మల్ని మిస్ అయ్యానో నాకే తెలియదు, ఇది ఖచ్చితంగా రాసి పంపించండి. అలా ఎలా నేను మిస్ అయ్యానో నిన్ను నిజంగా నాకు తెలియదు. చాలామంది అంటూ ఉంటారు, అలా ఎలా మిమ్మల్ని మిస్ అయ్యానో నాకే తెలియదు. ఒక బెస్ట్ ఇన్సిడెంట్, మంచి ఇన్సిడెంట్ చెప్తాను చూడండి. When I was studying there in Tirupati S V University, నేను తిరుపతిలో చదువుతున్నప్పుడు I propose one girl, చేస్తే she was rejected. So అమ్మాయి ఎందుకో ఏమో ఈ మధ్యకాలంలో సుమన్ టీవీలో నేను ఇచ్చిన ఇంటర్వ్యూని చూసి she called me. అలా ఎలా అంటే అప్పుడు అలా ఉండేవాళ్ళు స్టూడెంట్, అప్పుడు అలా మిస్ అయిపోయింది అనమాట. అలా ఎలా నేను నిన్ను మిస్ చేసుకున్నానో నాకే తెలియదు, నాకే తెలియదు. అలా ఎలా మిస్ చేసుకున్నానో నాకే తెలియదు అని అంటుంటాం. అలా ఎలా మిస్ అయ్యానో, అలా ఎలా నిన్ను మిస్ అయ్యానో నాకే తెలియదు, నిజంగా నాకే తెలియదు. Really I don't know.
సో ఇంకా మీరు సెంటెన్స్ how కమ్తో చెప్పండి చెప్పండి. నెక్స్ట్, అలా ఎలా ఈ ఫుడ్ అంత బాగుంది, అలా ఎలా ఈ ఫుడ్ అంత బాగా చేసావు, అలా ఎలా ఈ ఫుడ్ ఇంత డెలిషియస్గా చేసావు. సో లైక్ this one, ఇది కూడా చెప్పండి. అలాగే అలా ఎలా ఆమె నన్ను మర్చిపోయింది, అలా ఎలా ఆమె నన్ను మర్చిపోయింది, అలా ఎలా నిన్ను మర్చిపోతాను రా నేను, అలా ఎలా నిన్ను మర్చిపోతాను, అలా ఎలా నిన్ను మర్చిపోతాను. సో ఇది కూడా చెప్పండి. అలా ఎలా ఆమె టెంపుల్కి వస్తుంది, అలా ఎలా ఆమె టెంపుల్కి వస్తుంది. సో యాక్చువల్గా ఆమె రాకూడదు టెంపుల్కి ఈరోజు, కానీ వచ్చింది అనుకుందాం. అప్పుడు మనం అంటాం, ఆమె ఈరోజు రాకూడదు కదా, ఈరోజు ఆమె టెంపుల్కి రాకూడదు కదా, అలా ఎలా వచ్చిందబ్బా, అలా ఎలా వచ్చింది, అలా ఎలా వచ్చింది, అలా ఎలా వస్తుంది, ఆమె టెంపుల్కి అలా ఎలా వస్తుంది, ఒక సెంటెన్స్. ఆమె టెంపుల్కి అలా ఎలా వచ్చింది ఇంకొక సెంటెన్స్, ఇది కూడా రాయండి. అలాగే నెక్స్ట్ సెంటెన్స్, నెక్స్ట్ సెంటెన్స్, అలా ఎలా నువ్వు డబ్బులు అడుగుతున్నావు, నువ్వేం నాకు డబ్బులు ఇవ్వలేదు, అలా ఎలా నువ్వు నన్ను డబ్బులు అలా అలా ఎలా నువ్వు డబ్బులు అడుగుతావు, అలా ఎలా నువ్వు నన్ను డబ్బులు అడుగుతావు, అలా ఎలా నువ్వు డబ్బులు అడుగుతావు, లైక్ this one. Next, అలా ఎలా నువ్వు నాన్ వెజ్ మానేస్తావు, అలా ఎలా నువ్వు నాకు చెప్పకుండా నాన్ వెజ్ మానేస్తావు, లైక్ this one. Next, అలాగే అలా ఎలా ఇది ఇప్పుడు పని చేయడం లేదు, అలా ఎలా ఇది ఇప్పుడు పని చేయడం లేదు, అలాగే అలా ఎలా ఇది ఇప్పుడు పనిచేస్తూ ఉంది, అలా ఎలా ఇది ఇప్పుడు పనిచేస్తూ ఉంది. సో ఇలాంటి సెంటెన్సెస్ అన్నీ ఒక ఐదు వందల ఇంగ్లీష్ సెంటెన్సెస్, ఒక ఐదు వందలు తెలుగు సెంటెన్సెస్ మన పుస్తకంలో పెట్టాను. మీరు మన ప్రాజెక్ట్ వర్క్ బుక్ని తీసుకొని ఆల్ ఇన్ వన్ బుక్లో ఈ సెంటెన్సెస్ అన్ని నేను కీవర్డ్స్తో పాటు సపరేట్గా పెట్టాను, కీ స్ట్రోక్స్ కూడా ఉంటాయి, క్లియర్గా పెట్టాను. ఒక సైడు ఇంగ్లీష్ ఉంటుంది, దానికి ఎదురుగానే బ్రా ఒక లైన్ ఉంటుంది, your answer and my answer, నా ఆన్సర్ ఏంటి మీ ఆన్సర్ ఏంటి, రెండు ట్రాలీ చేసుకోవాలి, రెండు చూసుకోవాలి. ఫస్ట్ మీరు ఆన్సర్ రాయాలి, కింద నా ఆన్సర్ ఉంటుంది, చెక్ చేసుకోవాలి, అంటే దాని పక్కన ఉంటుంది. మీరు పేజ్ టర్న్ చేస్తే కీ స్ట్రోక్స్ ఉంటాయి, అక్కడ ఉంటాయి ఆన్సర్స్, అక్కడ మీరు చెక్ చేసుకోవాలి. అంటే I wish you all the very best. First practice how come అనే ఫ్రేజ్ని క్లియర్ చేశాం. How కమ్ని బాగా నీట్గా నేర్చుకోండి, నోట్స్లో రాసుకోండి. ఇంకా ఎవరైనా బుక్స్ ఆర్డర్ పెట్టాలనుకుంటే you can always contact with me. Thank you so much for giving this good opportunity. Will meet again next class. మరొక క్లాస్లో మరికొంత ఇన్ఫర్మేషన్తో మీ ముందుంటాడు మీ Shekhar sir. Have nice time to all. Bye bye and Jai Hind.